నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కొరియర్ బాయ్స్ పార్సిల్ ఇవ్వడానికి వస్తున్నారా? తస్మత్ జాగ్రత్త. అపార్ట్మెంట్లలో కానీ ఇండివిజువల్ ఇండ్లలో ఉండే వాళ్ళు కానీ కొరియర్ బాయ్స్ విషయంలో, అంటే డెలివరీ బాయ్స్ విషయంలో చాలా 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 జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకు చెప్తున్నాను అంటే, ఒక అపార్ట్మెంట్లో పదకొండవ అంతస్తులోకి వెళ్ళిన డెలివరీ బాయ్ డెలివరీ ఇవ్వడానికి వెళ్తున్నాననే నెపంతో అక్కడున్న అమ్మాయిపై అత్యాచారం చేశాడు. ఇదంతా సినిమాలో జరిగినట్టు మీకు కనిపిస్తోంది కదా. కొన్ని కొన్నిసార్లు సినిమాలు చూస్తే ఇలాంటివి చూసి పోరగాళ్ళు పాడైపోతున్నారు అనిపిస్తుంది. కానీ కొన్ని కొన్నిసార్లు ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి వీటినే సినిమాల్లాగా మలుస్తున్నారేమో అనిపిస్తుంది. అసలు ఎక్కడ జరిగింది ఏంటి తెలుసుకోవాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పూణే షో ప్రెసిడెన్షియల్ సొసైటీలో బుధవారం రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు పార్సిల్ ఇవ్వడానికి ఓ డెలివరీ బాయ్ వచ్చాడు. పార్సిల్ ఇవ్వడానికి వచ్చిన ఆ డెలివరీ బాయ్ ఓటీటీ చెప్పమని అడిగాడు. ఓటీటీ చెప్పడానికి మొబైల్ లోపల మర్చిపోయాను, తీసుకొని వస్తానని ఇంట్లోకి వెళ్ళింది యువతి. అదే అదునుగా ఆమె అడుగు లోపలికి వేయగానే ఇంట్లోని డోర్ పెట్టేసి, మెయిన్ డోరు లాక్ చేసేసి ఆ యువతి తిరిగి చూసగానే పెప్పర్ స్ప్రే కొట్టేశాడు డెలివరీ బాయ్. అంతే, ఆమె అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయింది. అపస్మారక స్థితిలోకి వెళ్ళిన యువతిపై అత్యాచారం చేశాడు డెలివరీ బాయ్. ఆమె ఫోన్లోనే సెల్ఫీ తీసుకొని తిరిగి వస్తానంటూ రాసి పెట్టాడు డెలివరీ బాయ్. అంతేకాదు, ఎవరికైనా సరే ఈ విషయాన్ని చెప్తే ఆ ఫొటోస్ని, ఆ వీడియోస్ని నేను సోషల్ మీడియాలో పెడతాను అని అందులో రాసి పెట్టి వెళ్ళాడు. కానీ ఆ అమ్మాయి చాలా ధైర్యవంతురాలు. స్పృహలోకి వచ్చాక తనకేం జరిగిందో అర్థమైంది. ఆ ఫొటోస్ చూసిన తర్వాత అసలు విషయం అవగతమై తన బంధువులకు, చుట్టూ ఉన్న వారికి చెప్పడంతో పాటు పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయితే ఈ డెలివరీ బాయ్కి సంబంధించి పోలీసులు విచారణ చేస్తున్నారు. ఆ అపార్ట్మెంట్లోకి ఈ డెలివరీ బాయ్ వచ్చిన రిజిస్ట్రేషన్ సంతకం లేదు అని తెలుస్తోంది. అప్పటికే ముగ్గురు నలుగురు డెలివరీ బాయ్స్ ఆ అపార్ట్మెంట్లోకి వచ్చారు. అది చాలా పెద్దది. అయితే ఒక్కసారి ఒకసారి డెలివరీ బాయ్ ఒక అపార్ట్మెంట్లో డెలివరీ చేయడానికి పోతే ఒకసారి సంతకం పెడితే చాలట. దానివల్ల అందులో బ్లాక్లు ఉంటాయి కాబట్టి కాబట్టి ఒక బ్లాక్లో సంతకం పెట్టేసి ఆ బ్లాక్లో నుంచి ఈ బ్లాక్లోకి వచ్చాడు అనే అనుమానాలను కూడా వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా ఎవరిని నమ్మే పరిస్థితి లేదండి. మన జాగ్రత్తలో మనం ఉండాలి. అపార్ట్మెంట్లో ఉన్నంత మాత్రాన సెక్యూరిటీ ఉంటుంది అనుకోవద్దు. కింద ఉన్న సెక్యూరిటీ అప్రమత్తంగా ఉండాలి. సీసీటీవీ కెమెరాలు ఎప్పుడూ పనిచేస్తూ ఉండాలి. ఎవరు ఎవరు అపార్ట్మెంట్లోకి వెళ్తున్నారు, ఎంతసేపు అయిన తర్వాత ఎందుకు బయటికి రావట్లేదు అనే విషయాన్ని గమనించే సెక్యూరిటీని ఏర్పాటు చేసుకోవాలి. మనం కూడా అప్రమత్తంగా ఉండాలి. పెన్ను పెన్ను అడిగారనో, మంచినీళ్ళు అడిగారనో, లేకపోతే ఇలానే మొబైల్ తీసుకొచ్చుకుంటానో వాళ్ళని లోపలికి పిలిచి వెళ్ళకూడదు. ఏమంటారు, దర్వాజా బయట ఉంచే మళ్ళీ డోర్ పెట్టుకొని వెళ్ళి చేయడం మంచిది. ఎందుకంటే సమాజం మొత్తం మృగాలతో నిండిపోయిందండి. ఎవరిని నమ్మలేని స్థితిలో ఉన్నాం కాబట్టి మన జాగ్రత్తలో మనం, ముఖ్యంగా ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి మీరేమంటారు? ఇలాంటి సంఘటనలు ఎప్పుడైనా విన్నారా? ఏదైనా సినిమాలో చూసారా? ఇలాంటివి వింటున్నప్పుడు చూస్తున్నప్పుడు ఏమనిపిస్తుంది? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనివ్వాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, వారి ద్వారా కూడా సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.